అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈసీ, ఎన్డీఏ కూటమి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కుట్రలు చేస్తున్నారంట. ఏం కుట్రలు చేస్తున్నారు? నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారం కానీ, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది కానీ ఏంటంటే, ఈసీ అండ్ ఎన్డీఏ వీళ్ళందరూ ఒకటైపోయారు, Jagananna Vidya Deevena and input subsidy ఇంకా ఎన్నో పథకాలు మేము అందిస్తుంటే వాళ్ళు అడ్డుకుంటున్నారు, పేదలకు మేలు జరగకుండా అడ్డుకుంటున్నారు, సో వాళ్ళందరూ కూడా మా మీద కుట్రలు చేస్తున్నారు అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే అందరూ వైసీపీ వాళ్ళందరూ చెప్తున్నారు. దీనిలో బేసిక్గా నాది ఒక డౌటు, నేను ఇందులో తప్పు చెప్తే నన్ను ఏమైనా అనుకోండి, నేను చెప్పింది తప్పైనా అబద్ధమైనా ఒకసారి ఆలోచించండి. జగనన్న విద్యా దీవెన బటన్ ఎప్పుడు నొక్కారు తెలుసా? మార్చి 1, 2024న బటన్ నొక్కారు. ఇప్పుడు వరకు ఎందుకు ఇలా? ఇన్పుట్ సబ్సిడీ బటన్ ఎప్పుడు నొక్కారు తెలుసా? మార్చి 6, 2024న బటన్ నొక్కారు. ఇప్పుడు వరకు ఎందుకు ఇలా? ఒకసారి ఆలోచించండి. మీకు కావాలంటే చెప్తాను, ఆగండి. వాళ్ళ పత్రికలోనే ఓపెన్ చేద్దాం, సాక్షి పత్రికలోనే ఓపెన్ చేస్తాను నేను. ఇదిగో మార్చి నెల 1వ తేదీ, ఇదిగో జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికం అయిన వెంటనే చెల్లిస్తూ. సో జగనన్న విద్యా దీవెన మార్చి 1వ తేదీని రిలీజ్ చేశారు. ఆ రోజు ఇచ్చిన యాడ్ ఇది. నేడే కృష్ణా జిల్లా పామర్రులో బటన్ నొక్కి తల్లులు విద్యార్థుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇదిగోండి, అందరూ కూడా చూడండి. 1/3/2024 అంటే మార్చి 1వ తేదీన కృష్ణా జిల్లా పామర్రులో బటన్ నొక్కి విద్యార్థుల ఖాతాల్లో విద్యా దీవెన ఫీజు జమ చేస్తానని ఎప్పుడు మార్చి రెండు నెలల సుమారుగా 67 రోజుల కిందట నొక్కిన బటన్ ఇప్పుడు వరకు డబ్బులేలా. ఎన్నికలు ఇంకో 1 వీక్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేస్తామంటున్నారు. అది తప్పేనా? అది తప్ప రైటా? ఒకసారి చెప్పండి. నిజంగా విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ, నిప్పు, బోల్డ్ అంటారే, అవి ఉంటే ఇంతవరకు ఎందుకు వేయలేదండి? మార్చి 1వ తేదీన బటన్ నొక్కి ఇప్పుడు వరకు ఎందుకు ఇలా? ఆలోచించండి ఒకసారి.
ఇలా చెప్పినందుకు నన్ను తిడితే తిట్టొచ్చుగాక. నన్ను కమ్మ మీడియా అనండి, ఎల్లో మీడియా అనండి. నేను కమ్మ మీడియానో ఎల్లో మీడియానో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన 6 నెలల్లో తేల్చేస్తా, అది వేరే విషయం. నిజంగా నేను ఎవరి మీడియానో ఎవరి తరపున పనిచేస్తున్నానో మీకే తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. వైసీపీ చేసిన తప్పులను ఎండగట్టడం నా తప్పు. తిడుతున్నారు, సరే తిడితే తిట్టుకోండి, కానీ దీనికి సమాధానం చెప్పండి. మార్చి 1వ తేదీ 2024న జగనన్న విద్యా దీవెన బటన్ నొక్కి ఇప్పుడు వరకు ఇలా ఎన్నికలు వారం రోజుల్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేస్తామంటున్నారు. ఈసీ ఎందుకు ఒప్పుకుంటుంది చెప్పండి? అలాగే ఇంకోటి ఉంది, ఇది ఇన్పుట్ సబ్సిడీ. ఇదిగో రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ. నేడు తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయంలో బటన్ నొక్కి నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్న గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇది ఇన్పుట్ సబ్సిడీ. ఇది ఎన్నో తేదీ? 6వ తేదీ, 6/3/2024. ఒక్కసారి ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దామండి. ఏమండి, దాదాపుగా 67 రోజుల కిందట బటన్ నొక్కి, ఇదేమో 60 రోజుల కిందట బటన్ నొక్కి ఇప్పుడు ఖాతాల్లో వేస్తాము అని అంటే ఈసీ ఎందుకు ఒప్పుకుంటుంది? ఒకసారి ఆలోచించండి. మనకి మార్చి 16 లేదా 17 అనుకుంటా ఎలక్షన్ కోడ్ వచ్చింది. మార్చి 1వ తేదీన బటన్ నొక్కారు. 1 నుంచి 17వ తేదీ మధ్యలో వేస్తే ఎవరూ వద్దనరు, ఎవ్వరూ కాదనరు. లేదా ఏప్రిల్ నెల మొత్తం ఏప్రిల్ 10లోగా వేసినా ఎవరు వద్దనరు. కానీ ఎప్పుడో బటన్ నొక్కి ఎప్పుడో వేస్తామంటే ఎందుకు ఒప్పుకుంటారు? అలా ఒప్పుకున్నవాడే నిజాయితీపరుడు మన రాష్ట్రంలో. అలా ఒప్పుకోనివాడు టీడీపీ ఏజెంటు, చంద్రబాబు ఏజెంటు, కమ్మోడు, ఎల్లోవాడు, అంతేగా. ఒకసారి ఆలోచించండి. సో ఎప్పుడు నొక్కిన బటను ఎప్పుడు డబ్బులు వేస్తామంటున్నారు? మరి ఇది కుట్ర కాదా? ఇది తప్పు కాదా? 2024 మార్చి 1వ తేదీని బటన్ నొక్కి 2024 మే 7వ తేదీని డబ్బులు వేస్తాము అంటే ఈసీ ఒప్పుకోకపోతే ఈసీ మంచిది కాదా? చంద్రబాబు గారు అడ్డుకున్నారా? 67 రోజులు ఏం చేశారు వేయకుండా? ఎన్నికల కోడ్ వచ్చేలోగా వేసేయొచ్చుగా. ఎన్నికల కోడ్ వస్తుందని తెలుసు కదా, ఎన్నికల కోడ్ వస్తుందని తెలిసినప్పుడు ముందే వేయొచ్చుగా. సో ఎవరిది కుట్ర? ఎవరిది కుట్ర? ఎవరిది తప్పు? వెంటనే డబ్బులు వేసేస్తాము, బటన్ నొక్కిన వెంటనే డబ్బులు వెళ్ళిపోవాలిగా. పోనీ ఒక 4 రోజుల్లో వెళ్ళాలిగా, ఒక వారంలో వెళ్ళాలిగా, ఒక 10 రోజుల్లో వెళ్ళాలిగా. వెళ్ళా. పోలింగ్ ఇంకో వారం రోజులు ఉందనగా ఇప్పుడు డబ్బులు వేస్తారంట. ఇప్పుడు ఈసీ అడ్డుకుంటే ఈసీ మంచిది కాదంట, ఎన్డీఏ వాళ్ళు మంచోళ్ళు కాదంట, ఎల్లో వాళ్ళు మంచోళ్ళు కాదంట. వీళ్ళు చెప్తే ఏదైతే మంచోళ్ళు అలే మంచోళ్ళు. అది విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ, నిప్పు. ఏమనంటే పడేడుస్తారు. ఎక్కడున్నారండి బాబు? ఆలోచించండి, మారండి జనాలు. Thank you.